హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరి కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో SBI నుంచి అయితే మంచి Good News రావడం జరిగింది కస్టమర్స్కి అయితే. సో SBIలో మనకి ఇప్పుడు కొత్త స్కీమ్ అయితే ప్రారంభించడం జరిగింది. సో ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి హర్ ఘర్ లఖ్పతి స్కీమ్ అండి. సో ఈ స్కీమ్ ద్వారా మనము వన్ ల్యాక్ రూపీస్ అయితే పొందొచ్చు. అది కూడా ఓన్లీ మనము మంత్లీ డిపాజిట్ వచ్చేసి ఫైవ్ నైంటీ రూపీస్ చేస్తే మనము వన్ ల్యాక్ రూపీస్ అయితే పొందొచ్చు. ఇంతకీ ఈ డీటెయిల్స్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, so complete process, interest rate అంతా కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో SBI చూసుకున్నట్లయితే మనకు one of the leading public sector bank అని ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా అండి. సో ఈ SBI బ్యాంక్లో వచ్చేసి చాలా వరకు ఎఫ్డి స్కీమ్స్ అని, ఆర్డీ స్కీమ్స్ అయితే మనకు వస్తూనే ఉంటాయి కదా. సో ఇప్పుడు మనకు హర్ ఘర్ లఖ్పతి అనే ఆర్డీ స్కీమ్ని అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. ఇందులో ఏంటంటే మనము నెలవారీ మొత్తంలో చిన్న చిన్న పొదుపు చేసి ఒకేసారి వన్ ల్యాక్ రూపీస్ అయితే పొందొచ్చు. సో ఇదొకింత కొంచెం కస్టమర్స్ ఎవరైతే ఉంటారో ఎక్కువ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయలేని వాళ్ళు, వాళ్ళకైతే చాలా మంచి Good News అని అనుకోవాలండి. సో ఈ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ అయితే చూసేద్దాము. ఇందుట్లో మనము కస్టమర్స్ వచ్చేసి త్రీ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు మనము నెలవారీ చిన్న మొత్తాలను అయితే పెట్టుబడి చేసుకోవచ్చు. అండ్ ఈ స్కీమ్కి అప్లై చేసుకోవాలి అంటే మినిమం అయితే టెన్ ఇయర్స్ ఉండాలండి. టెన్ ఇయర్స్ అంతకంటే ఎక్కువ ఉన్న వాళ్ళైతే ఈ స్కీమ్ అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అయితే అవుతారు. ఇన్ కేస్ టెన్ ఇయర్స్ కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళు వచ్చేసి తల్లిదండ్రులు కానివ్వండి, చట్టపరమైన సంరక్షకులు ఉంటారు కదా, సో వాళ్ళ తరపున కూడా అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఈ పథకం కింద మెచ్యూరిటీ మొత్తం వన్ ల్యాక్ రూపీస్ అయితే ఉంటుంది కదా. కస్టమర్స్ వచ్చేసి మన టెన్యూర్ కానివ్వండి, మన ఈఎంఐ కానివ్వండి, మనం చేంజ్ మనం ఏదైతే సెలెక్ట్ చేసుకుంటామో దాన్ని బట్టి అయితే డిపెండ్ అయి ఉంటుందండి. సో కంప్లీట్గా మనం అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడే ఈ స్కీమ్ మనము అన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మినిమం త్రీ ఇయర్స్ నుంచి మనము టెన్ ఇయర్స్ అని చెప్పాను కదా. ఇన్ కేస్ కానీ త్రీ ఇయర్స్ మనము సెలెక్ట్ చేసుకున్నట్లయితే monthly monthly two thousand five hundred అయితే పే చేయాల్సి వస్తుంది. అదే in case customers ten years select చేసుకున్నట్లయితే మనం మంత్లీ వచ్చేసి ఫైవ్ నైంటీ వన్ రూపీస్ అయితే మనం పే చేయాల్సి వస్తుందండి. మనం ఎంత ఎక్కువ టెన్యూర్ సెలెక్ట్ చేసుకుంటే అంత తక్కువ ప్రీమియం అయితే మనం పే చేయాల్సి వస్తుంది. ఇంట్రెస్ట్ రేట్ అయితే మనం ఎప్పుడైతే ఓపెన్ చేస్తామో ఈ స్కీమ్ అప్పుడున్న ఇంట్రెస్ట్ రేట్ అయితే మనకు అప్లికబుల్ అవుతుంది. సో నార్మల్గా చూసుకున్నట్లయితే జనరల్ కస్టమర్స్కి six point seven five percent అయితే ఉంది. అదే మనకు సీనియర్ సిటిజన్స్కి అయితే seven point two five percent అయితే ఉందండి. అండ్ SBIలో ఎవరైతే వర్క్ చేస్తారో SBI ఉద్యోగులకైతే స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది కదా అండి. సో వాళ్ళకు వచ్చేసి మనకు ఎయిట్ పర్సెంట్ అయితే ఇంట్రెస్ట్ ఉందండి వాళ్ళకు. అండ్ అంతేకాకుండా టీడీఎస్ కూడా మనకు వర్తిస్తుంది ఈ స్కీమ్ కింద. సో ఇవన్నీ అయితే డీటెయిల్స్ అండి. అండ్ ఇంకొక బెనిఫిట్ చూసుకున్నట్లయితే ఈ స్కీమ్లో మనము పార్షియల్ విత్డ్రా అయితే చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉందండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇన్ కేస్ మనము డిపాజిట్ చేస్తాం కదా, ప్రీమియం చెల్లించేటప్పుడు మనకి ఇన్ కేస్ ఏదైనా మంత్ డిలే అయినప్పుడు మనకు హండ్రెడ్ రూపీస్కి వన్ పాయింట్ టూ ఫైవ్ నుంచి టూ రూపీస్ వరకు మనకు పెనాల్టీ అయితే పడుతుందండి.
ఇన్ కేస్ మనము సిక్స్ మంత్స్ కంటిన్యూస్గా మనం ప్రీమియం చెల్లించకపోతే మన ఖాతా అయితే కంప్లీట్గా క్లోజ్ చేయబడుతుంది. సో ఆ అకౌంట్కి మనము ఏదైతే లింక్ చేసి ఉంటామో సేవింగ్ అకౌంట్కి, అందులో ఉన్న బ్యాలెన్స్ వచ్చేసి దానికి ట్రాన్స్ఫర్ అయితే చేయబడుతుందండి. సో ఇంతకీ ఈ స్కీమ్ అనేది ఎలా అప్లై చేసుకోవాలో చూసేద్దాము. సో ఈ స్కీమ్లో మనకు చేరడానికైతే కస్టమర్స్ కంపల్సరీగా మనము సమీపంలో ఉన్న ఎస్బీఐ బ్రాంచ్కి అయితే విజిట్ చేయాల్సి వస్తుంది. సో ఆ స్కీమ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే మనము సబ్మిట్ చేయాలండి. సో ఎక్కువగా డాక్యుమెంట్స్ అయితే అవసరం ఉండదు. ఆధార్ కార్డు, పాన్ కార్డు, మన ఫొటోస్ ఇవైతే కంపల్సరీగా మనం సబ్మిట్ చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా ఖాతా తెరిచే సమయంలో కస్టమర్ ఏదైతే ఉంటారో కంపల్సరీగా మన మెచ్యూరిటీ పీరియడ్ ఎంతైతే ఉంటుందో, మనం ఎంతవరకు అమౌంట్ పే చేయగలుగుతామో మన కన్వీనియంట్ని బట్టి టెన్యూర్ అయితే సెలెక్ట్ చేసుకుంటే మనకు ఎలాంటి ఇష్యూ అయితే ఉండదండి. అంతేకాకుండా మనము టైమ్లీ అంత పేమెంట్ చేసుకుంటే మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఎవరైనా అప్లై చేసుకోవాలి చిన్న మొత్తంలో అంటే ఈ స్కీమ్ అయితే చాలా చాలా బెనిఫిట్ ఉంటుంది. అంతేకాకుండా ఎస్బీఐ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుందండి. So hope you understand. This is all the details about Har Ghar Lakhpati scheme అండి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే ఒకసారి మీరు అఫీషియల్గా వెళ్ళేసి కన్సల్ట్ అయితే అవ్వండి బ్యాంక్కి. సో that మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా క్లారిఫై అయితే అవుతాయి. So thank you once again and next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. అండ్ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. Hope you understand. Please do like and subscribe. Bye.